Don Media కు స్వాగతం. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో రెండు రోజుల శిక్షణ ముగింపు కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్లోని ఇరవై మూడు కృషి విజ్ఞాన కేంద్రాలలో పనిచేస్తున్న ఉద్యాన, సస్యరక్షణ శాస్త్రవేత్తల శిక్షణ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉపకులపతి డాక్టర్ టి జానకిరాం హాజరై క్షేత్రస్థాయిలో నూతన సాంకేతిక విధానాలను రైతులకు పరిచయం చేయడంలో కేవీకేల పాత్ర ముఖ్యమైనదని, అందుకు తగినట్లుగా నూతన పరిశోధనలు, వాటి ఫలితాలను ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పనిచేసే కేవీకే శాస్త్రవేత్తలకు అందించడం కోసం ఈ రెండు రోజుల శిక్షణ తోడ్పడుతుందని తెలియచేశారు. అంతేకాక ఉద్యాన పంటలలో నూతన సాంకేతికత ద్వారా మరింత లాభసాటిగా సాగు, మార్కెటింగ్ సాధ్యపడుతుందని ఉపకులపతి అన్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసిన ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం విస్తరణ సంచాలకులు డాక్టర్ కెఎస్ఎస్ నాయక్ మాట్లాడుతూ, తమ విశ్వవిద్యాలయ పరిధిలో గల పదమూడు కేవీకేలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కేవీకేల ఉద్యాన, సస్యరక్షణ శాస్త్రవేత్తలకు ఈ రెండు రోజుల శిక్షణ అందించిన ఉద్యాన విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు అభినందనీయులు తెలిపారు. కేవీకేలు రైతులకు సాంకేతికపై అందించే శిక్షణ, సాంకేతిక అంశాలు క్షేత్రస్థాయిలో పంటల యాజమాన్యాన్ని, దిగుబడులను ప్రభావితం చేస్తాయని, దీనికి తగినట్లుగా ఎప్పటికప్పుడు కేవీకే శాస్త్రవేత్తలు నూతన సాంకేతిక విధానాలను తెలుసుకుని ఆ విధంగా రైతులకు సేవలు అందించాలని కోరారు. విశ్వవిద్యాలయ పరిధిలో విస్తరణ కార్యక్రమాలు అమలులో కేవీకేలు బహుముఖ పాత్రను పోషిస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాస్త్రవేత్తలకు ముందు ముందు ఉద్యాన పంటలలో నూతన సాంకేతికతను ఎప్పటికప్పుడు అంతర్జాల మాధ్యమంగా ఇటువంటి శిక్షణ ద్వారా అందిస్తామని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం విస్తరణ సంచాలకులు డాక్టర్ కరుణశ్రీ తెలిపారు. డాక్టర్ ఎల్ నారం నాయుడు పరిశోధన సంచాలకులు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాస్త్రవేత్తలు రెండు రోజులలో ఉద్యాన పంటలలో మేలైన యాజమాన్య పద్ధతులను తెలుసుకుని రాబోయే రోజుల్లో అవసరమైన శిక్షణ, ప్రదర్శనలలో ఆయా సాంకేతికతలను వినియోగించుకోవాలని సూచించారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని కేవీకే శాస్త్రవేత్తలతో ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు నూతన అంశాలు, సూచనలు, సలహాలు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ద్వారా అందిస్తామని తెలిపారు. ఈ శిక్షణలో పాల్గొన్న వారికి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదవ సంవత్సరం ఉద్యాన పంచాంగం ప్రతిని ఉపకులపతి డాక్టర్ టి జానకిరాం అందించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.